నాగబాబు గారి గారాల పట్టి నిహారిక కొణిదెల కోసం అయితే మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే నిహారిక హీరోయిన్గా కాకుండా అలానే చిన్న చిన్న వెబ్ సిరీస్తో కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అలానే మొదటిగా తను యాంకర్గా అయితే అందరికీ బాగా సుపరిచితురాలు. అయితే నిహారిక కొణిదెల కోసం అయితే ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒక వార్త కూడా వైరల్ అయ్యింది. అదేమిటి అంటే నిహారిక తన భర్త అయిన జొన్నలగడ్డ చైతన్యతో విడాకులు తీసుకున్న అయితే మన అందరికీ తెలిసిందే. అయితే నిహారిక విడాకుల తర్వాత చాలా రోజులు కూడా కొన్ని భర్తకి తనకి ఈ మధ్య వస్తున్న గొడవల కోసం చాలామంది నెటిజన్లు కూడా ప్రచారాలు జరుపుతూ ఉన్నారు. ఆ ప్రచారాలపై తను కూడా స్పందించి మేమిద్దరం కూడా కలిసి ఉండలేకపోతున్నాము, మాకిద్దరికి ఒకరికి ఒకరు కుదరడం లేదు, అందుకే మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాము, అందుకే మేమిద్దరం విడిపోయాము, అయితే మా ఇద్దరికి లేని బాధ మీకెందుకు వచ్చింది అంటూ చాలామంది నెటిజన్లు కూడా అప్పట్లో తను రిప్లై కూడా చేసింది. అయితే ఇదల్లా ఉండగా నిహారిక కొణిదెల అయితే జొన్నలగడ్డ చైతన్యాన్ని వదిలేసిన తర్వాత చాలా ఫ్రీడమ్గా తిరుగుతూ ఉంది. అలానే ఒక ఫ్రీ బర్డ్ అయిపోయింది. అలానే చాలా చాలా వెబ్ సిరీస్లో కూడా తను ఎంతగానో ఆనందంగా యాక్టివ్గా ఉంటూ వెబ్ సిరీస్లో కూడా చాలా యాక్టివ్గా ముందుకు అడుగు వేస్తుంది. అలానే చాలా వెబ్ సిరీస్ని చూస్తూ ఉంటూ తన ప్రాజెక్ట్స్ అన్నిటినీ తన ఆనందంగా గడిపేస్తూ ఉంది. అయితే నిహారిక కొణిదెల ఈరోజు తన కేరళ వెకేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ పిక్స్లో చూసిన చాలామంది నెటిజన్లు కూడా ఇలాగే మీ భర్తతో ఉండి ఉంటే మేము చాలా ఆనందపడే వాళ్ళం, మీరు మీ భర్తతో కాకుండా ఒంటరిగా వెకేషన్ వెళ్తూ ఉంటే మాకు ఆనందంగా లేదు మేడం, మీ ఇలాంటి పిక్స్ని మేము ఎప్పుడూ చూడలేము, అలానే మీ భర్తతో మీరు కలిసి ఉండాలని మేము అనుకుంటున్నాం, ఇద్దరు కూడా కలిసి హ్యాపీగా బ్రతకాలి, అలానే మీ ఇద్దరి జంట చాలా చూడముచ్చటగా ఉంటుంది. అయితే మెగా మీ పిక్స్ని చూసేటప్పుడు మీరిద్దరు కూడా ఇలా కేరళ వెకేషన్లో ఉండి పన్నంటి బిడ్డకు కూడా మేము జన్మ ఇవ్వాలి మీరు అంటూ కోరుకుంటూ ఉన్నాము అంటూ.
సారి మేము.